హలో అండి, మీరు కూడా ఆన్లైన్ మార్కెటింగ్ చేయాలనుకుంటున్నారా? అందరు యూట్యూబర్స్ లాగానే meeshoలో ప్రోడక్ట్ అయితే తీసుకొని లైక్ శారీ, డ్రెస్ ఏదైనా ఒకటి అలా తీసుకొని రివ్యూ చేసి మళ్ళీ రిటర్న్ చేయాలనుకుంటున్నారా? కాకపోతే ఎక్కువసార్లు ఇలా చేస్తే ఏమవుతుంది, మన అకౌంట్ అనేది బ్లాక్ చేసేస్తారు. మరి వాళ్ళకి అవ్వదా అనే ఒక డౌట్ అయితే మీకు రావచ్చు. దానికి ఒక చిన్న ట్రిక్ ఉందండి. అది ఫాలో అవుతే ఏంటంటే మనం ఎన్నిసార్లైనా ప్రోడక్ట్ తీసుకోవచ్చు, ఎన్నిసార్లైనా రిటర్న్ చేయొచ్చు అనమాట. సో మన అకౌంట్కి ఏం ప్రాబ్లం రాదు. ఫర్దర్గా మీరు ఎన్ని videos చేసుకోవాలనుకున్నా కానీ హ్యాపీగా తీసేసుకొని యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవచ్చు. సో మీకు కూడా meeshoలో అలా రివ్యూస్ చేస్తూ ప్రోడక్ట్ అనేది సేల్ చేసుకోవాలి అనుకుంటే నేను ఫుల్ వీడియోలో అయితే ఒకటి క్లారిటీగా స్టెప్ బై స్టెప్ ఎలా ఫాలో అవ్వాలి అనేది అయితే చెప్తాను. ఈ షార్ట్ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇవ్వడానికి లేదనమాట. సో మీరు చేయాల్సిందల్లా సింపుల్, ఏం లేదండి. కామెంట్ సెక్షన్లో మాకు వీడియో కావాలి అని చెప్పేసి అయితే చిన్న కామెంట్ చేయండి. ఎంత ఎక్కువ రెస్పాన్స్ వస్తే అంత త్వరగా నేను వీడియో అయితే చేస్తాను. కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు గైడ్ చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్ని ఫాలో అవ్వండి అండ్ ఇంకొంతమందికి వీడియోని షేర్ చేయండి.